పల్నాడు జిల్లా నరసరావుపేట doctor Anjireddy hospitals doctor Kota Sabari Girish interventional cardiologist ఆధ్వర్యంలో గుండెకు సంబంధించిన అరుదైన శస్త్రచికిత్స విజయవంతంగా నిర్వహించారు. ఇక అందులో భాగంగా డాక్టర్ అంజిరెడ్డి విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ పల్నాడు జిల్లాలోని మొట్టమొదటిసారిగా ఈ శస్త్రచికిత్స జరిగిందని పేర్కొన్నారు. డెబ్బై రెండు సంవత్సరాల శ్రీనివాస్ అనే వ్యక్తి ఎల్బీబీ పేస్ మేకర్ మాకేర్ విజయవంతంగా గుండెకు అమర్చడం జరిగింది. ఈ పేస్ మేకర్ అమర్చడంతో గుండె పెరదనాన్ని పెంచే అవకాశం ఉంది. దాదాపు ఎనిమిది సంవత్సరాల నుంచి పది సంవత్సరాల వరకు పనిచేస్తుందన్నారు.
ఆయాసం తగ్గుతుంది. మళ్ళీ నాలుగు రోజులు ఉండం, మళ్ళీ పోవటం, మళ్ళీ రావటం, ఐదు ఆరు సార్లు వచ్చా. వస్తే డాక్టర్ గారు అంటే కదా, ఇంకా తగ్గదు పెద్ద నీకు, మిషన్ పెట్టుకో అంటే, చేత కాదు, డబ్బులు ఎంత అయితే అంటే అయితే మరి అంటే చేత కాదంటే ఆయన ఏట చేసిండు, మరి నాకైతే తెలియదు. చేపించాను, బాగుంది ఇప్పుడు.
ఏం పేరు బాబాయ్?
అది ఆ?
మీ పేరు చెప్పు.
నా పేరు వెంకటేశ్వర.
ఏ ఊరు?
అడిగొప్పల.
బాగుందా మీకు?
బాగుంది. తిరిగినా ఆయాసం వచ్చేది, ఇప్పుడు నడుతున్న ఆయాసం రావట్లా. ఇంకా ఆ ఆయాసం అనేది తగ్గింది. ఇదివరకు ఆయాసం ఇక పెరిగిపోతుంది, కాస్త నడిస్తే అట్లా లేకపోయినా అటు వచ్చింది.
ఇంకో పేషెంట్ మనకి.
చేయడం వల్ల మోర్ అవేర్నెస్ ఉంటుంది. లైక్ హార్ట్ ఫెయిల్యూర్ అంటే ముసలి వాళ్ళకి హార్ట్ ఫెయిల్యూర్ ఉందంటే అట్లే వదిలేయకుండా this is one of the latest treatment. ఆయన మెట్లు ఎక్కుతున్నారు, అన్ని చేస్తున్నారు. ఆ, అదే ఆ, అన్ని ఎవ్రీథింగ్ నార్మల్.
మీ ఏజ్?
ఆయన సెవెంటీ ఫైవ్ ఇయర్స్. ఎంత ఏజ్? వయసు డెబ్బై ఎనిమిది, డెబ్బై ఎనిమిది.
మీకు ఎలా ఉంది బాబాయ్?
ఆ. నమస్కారం అండి, నా పేరు doctor Kota Sabari Girish, interventional cardiologist, doctor Anjireddy super speciality hospital. So ఇవాళ మనము ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి గల కారణం ఏంటంటే, రీసెంట్గా ఒక ఫోర్ డేస్ బ్యాక్ మేము ఒక కేసు చేసాము. సో దాని గురించి మీతో డిస్కస్ చేసి ఇక్కడున్న లోకల్ ఉన్న లోకల్ పల్నాడు జ- ప్రజలకి దాని గురించి అవేర్నెస్ తీసుకురావడానికి చేస్తున్న ప్రెస్ మీట్. సో జనరల్గా మనకు హార్ట్ ఫెయిల్యూర్ అంటే హార్ట్ పంపింగ్ తక్కువ అవడం వల్ల ఆ, ఊపిరితిత్తుల్లో నీరు చేరుకొని ఆయాసం రావడం, కాళ్ళు వాపులు రావడం ఇట్లాంటివి జరుగుతుంటది. జనరల్గా అట్లాంటివి వచ్చినప్పుడు హాస్పిటల్ అడ్మిట్ అయ్యి ఇంజెక్షన్స్ తీసుకొని, యూరిన్కి వచ్చే ఇంజెక్షన్స్ తీసుకొని, యూరిన్ అంతా బయటకు వచ్చేసిన తర్వాత ఆయాసం తగ్గిద్ది. తర్వాత మెడిసిన్స్ మీద ఉంటారు, మళ్ళీ ఇంటికి వెళ్తుంటారు. కాకపోతే మళ్ళీ <clears throat> ఇది ఒక వంద మంది ఇట్లాంటి పేషెంట్లు ఉంటే అందులో ఎనభై నుంచి తొంభై శాతం మంది ఏమవుతుంటారంటే మళ్ళీ మనకు హాస్పిటల్కి ఒక నెలలోనో రెండు నెలల్లోనో రావడము, ఆ, నెలలోనో రెండు నెలల ఆయాసంతో రావడం, మళ్ళీ వాళ్ళకి ఇంజక్షన్లు పెట్టడం, మళ్ళీ నాలుగైదు రోజులు హాస్పిటల్ ఉండడం, మళ్ళీ వెళ్ళడం, మళ్ళీ ఇంటికి వెళ్ళిన తర్వాత ఒక నెల బాగుండి మళ్ళీ ఇంకో రెండు నెలలకు అట్లా ఒక నెలకు మళ్ళీ వచ్చేయడం అట్లా జరుగుతుంటది. సో ఇట్లాంటి వాటికి మనకు పర్మనెంట్ సొల్యూషన్ లాగా ఏం చేస్తామంటే ఇప్పుడు మన ఈ పంపింగ్ పెంచడానికి ఇప్పుడు డివైజెస్ వచ్చినాయి. Last two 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 three years గా మనకు మార్కెట్లోకి వచ్చినాయి. ఇ- ఇప్పటికీ ఇంకా గుంటూరులో కూడా ఆల్మో లైక్ ఒకటో రెండో కేసులు జరిగినాయి. మనకు ఇక్కడ ఫస్ట్ కేసు పల్నాడులో ఫస్ట్ కేసు మనం చేసి చేయడం జరిగింది. ఇతను వెంకటేశ్వర్లో seventy seventy five years old patient. So recurrent heart failure తో గత one like last one year నుంచి ఎవ్రీ మంత్ మనకు హార్ట్ ఫెయిల్యూర్ సిమ్టమ్స్ తో వస్తూ ఉన్నారు. లైక్ గుండె అది ఆయాసంగా ఉందని చెప్పి, గుండె పనితీరు తక్కువ ఉందని చెప్పి, కాలు వాపులు అని చెప్పి వస్తూ ఉన్నారు. ఎవ్రీ మంత్ వస్తున్నారు. మనం మెడిసిన్స్ ఇస్తున్నాము, పంపిస్తున్నాము, మళ్ళీ వస్తున్నారు. సో ఇప్పుడు ఈ దీన్ని మనం అ- అధిగమించడానికి ప్రతిసారి ఇట్లా రావడం కష్టం అని చెప్పి మనం హార్ట్ లో ఒక డివైస్ పెట్టి ఒక డివైస్ పెట్టి ఆ డివైస్ ని మన హార్ట్ కి కనెక్ట్ చేసి, ఆ, ఉన్న ఫోర్ చాంబర్స్ లో టూ చాంబర్స్ కి కనెక్ట్ చేసి హార్ట్ పంపింగ్ ని పె- పెంచడానికి చూస్తాం. వన్స్ పంపింగ్ పెరిగిన తర్వాత మనకు హార్ట్ ఫంక్షనింగ్ పెరిగిన తర్వాత ఊ- ఊపిరితిత్తులు నీరు చేరడం, ఆయాసం రావడం ఆయాసం రావడం ఈ కాళ్ళు వాపులు రావడం ఇవన్నీ తగ్గుతాయి అన్నమాట. సో పూర్తిగా ఆ, మనకి ఇప్పుడు నెలకు ఒకసారి ఆ, వచ్చేది సంవత్సరానికి ఏ, వచ్చే హాస్పిటల్కి వచ్చే విజిట్స్ బాగా తగ్గిపోయింది. సో దా దా- దీనివల్ల ఆ ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. సో మనం లైక్ పెట్టి కూడా ఆల్మోస్ట్ వన్ వీక్ అవుతుంది. పేషెంట్ కూడా చాలా బాగా రెస్పాండ్ అయ్యారు. వచ్చినప్పుడు చాలా ఆయాసంతో అట్లా ఉన్నారు. పేషెంట్ బాగా రెస్పాండ్ అయ్యారు. సో ఇట్లాంటివి మనకు మన పల్నాడులో ఇదే ఫస్ట్ ఫస్ట్ టైమ్ ఆఫ్ దీన్ని ఎల్బిబిబి పేసింగ్ అంటారు, left bundle branch area pacing అంటారు. సో ఆ ఈ డివైస్ ని left bundle branch area pacing. So ఇది మన పల్నాడులోనే ఫస్ట్ జరిగింది ఇక్కడ మన డాక్టర్ అంజిరెడ్డి హాస్పిటల్లో. సో ఇప్పుడు మ- మీరు పేషెంట్ తో కూడా ఒకసారి ఆ, మీరు మాట్లాడొచ్చు, ఆ, ఎట్లా ఎట్లా ఫీల్ అవుతున్నారు ఏంటి అన్నది.
దీనికి ఎంత ఛార్జ్ అవుతుందండి?
ఉమ్. ఇది జ- మొత్తం మొత్తం వచ్చేసి four point two five lakhs అయిద్దండి.
డివైస్ అమర్చారు కదా, ఆరోగ్య
ఆరోగ్యశ్రీ ఉండదు, బట్ మేబీ నెక్స్ట్ ఏమన్నా మనం ఇప్పుడు యాక్చువల్ గా ఇది వచ్చి టూ అండ్ హాఫ్ ఇయర్సే అవుతుంది. సో ఆరోగ్యశ్రీ వాళ్ళకు కూడా ఇది ఐడియాలే, latest latest just one one and year one year two years అవుతుంది. సో ఆరోగ్యశ్రీలో కూడా ఇది లేదు. సో మనం ఏంటంటే ఇప్పుడు ఇట్లా అవేర్నెస్ వచ్చి కేసులు పెరిగే వచ్చి వస్తుంటే మనం అప్లై చేసుకుని ఏమన్నా ఆరోగ్యశ్రీ వాళ్ళకి రిక్వెస్ట్ పెట్టుకోవడం కూడా ఏమన్నా చేయొచ్చు.
వారంటీ ఉంటుందా patient?
Okay, eight eight to ten years warranty ఉంటుంది. వారంటీ ఏం లేదు, just battery life eight to ten years, దాని తర్వాత మళ్ళీ మార్చుకోవచ్చు, బ్యాటరీ మార్చుకోవచ్చు. అది ఆ ఫంక్షనింగ్ మటుకు ఇంప్రూవ్ ఇంప్రూవ్ అవడానికి మనం చేసిన పద్ధతి ఇది. ఇది జనరల్ గా సక్సెస్ రేట్ దీనిలో ప్రొసీజర్ అంతా నీట్ గా అయిపోయి ఇన్ఫెక్షన్ రాకుండా ఏం ఇబ్బంది జరగకుండా అంత సవ్యంగా అయిపోతే జనరల్ గా success rate ninety to ninety nine percent ఉంటుంది. జనరల్ గా ఇది చేయడమే చాలా కష్టం, ఎందుకంటే మాకే almost five to five and half hours పట్టింది. ఎందుకంటే అది ప్రాపర్ ఏరియాలో మేము చూసి కరెక్ట్గా డివైస్ అక్కడ పెట్టాలి, ఫంక్షన్ ఫంక్షనింగ్ పెంచాలి అంటే ఒక కరెక్ట్ పొజిషనింగ్ లో పెట్టాలి. సో అదంతా చేయడానికి మనకు ఎక్స్పర్టైజ్ కావాలి దానిలో. సో అది చూ చూడడం కూడా సపరేట్ మిషన్ మనము విజయవాడ నుంచి తెప్పించాము. విజయవాడ నుంచి తెప్పించి కరెక్ట్ గా ఫంక్షనింగ్ ఇంప్రూవ్ అయ్యే ప్లేస్ ఇదే అని చెప్పేసి మేము సెలెక్ట్ చేసుకొని పెట్టుకున్నాం. చేసేటప్పుడు కూడా ఆల్మోస్ట్ గుండె నాలుగైదు సార్లు ఆగిపోయింది. సో మేము వెంటనే మేము సిపిఆర్ చేసి మళ్ళీ డివైస్ పెట్టి అట్లా ఇంప్రూవ్మెంట్ చేసి ఆ, పెట్టి డివైస్ కంప్లీట్ చేసాం. డివైస్ కంప్లీట్ చేసిన వన్ వీక్ తర్వాత ఇప్పుడు మన లాస్ట్ ట్యూస్డే చేసాము. ఇప్పుడు ఇది కరెక్ట్ వాళ్ళకి వన్ వీక్ అయింది. సో.